హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఇప్పటికీ మనం 8 కథలు పూర్తి చేసుకున్నాం. ఇప్పుడు 9వ కథలకు వెళ్ళిపోదాం. 9వ కథ సారాంశం ఏంటంటే, ఒక్క అడుగు ముందుకి. ఏ పని చేయాలన్నా, ఆలోచన చేయాలన్నా, ఏదైనా బిజినెస్ ఏదైనా స్టార్ట్ చేయాలన్నా ఒక్క అడుగు ముందుకైతే వెయ్యాలి కదా. అదేంటో చూద్దాం. ఒక యువతి ఎప్పుడూ తన కలల గురించి మాట్లాడేది, పుస్తకంలో రాసుకునేది. కానీ వాటి కోసం ఏమీ చేయలేదు, ఏమీ ఆలోచించలేదు. ఒకరోజు ఆమె ఆశలు మట్టిలో కలిసిపోయినట్టు అనిపిస్తున్నట్టు అనిపించింది. ఆ సమయంలో ఆమెకు ఒక చిన్న పిల్లవాడు మట్టిని లెక్కించుకుంటూ ఆ మట్టిలో తన కలల బొమ్మల్ని గీసుకుంటూ కనిపించాడు. ఆమె ఆశ్చర్యంగా అడిగింది, ఏ బాబు, ఇవి నీ కలలేనా, ఇలా గీస్తున్నావు అని అడిగింది. ఆ పిల్లవాడు నవ్వుతూ అన్నాడు, అవును, నేను ఇవి గీస్తూనే ఉంటా, పెద్దవాళ్ళు కాదన్నా కూడా గీస్తూనే ఉంటా అని అన్నాడు. ఆమె ఆశ్చర్యంతో అడుగును ముందుకు వేసి నడవడం మొదలుపెట్టింది. అంటే ఆమెకి ఏమర్థమైందంటే, కలలు నిజం కావాలంటే మొదట అడుగు వేయాలి అన్న సత్యం ఆమెకు అర్థమైంది. మనమైనా అంతే, మన కళని ఏదైనా ఉద్యోగం అయినా బిజినెస్ అయినా ఏదైనా కానీ మన కళను నెరవేర్చుకోవాలంటే ఫస్ట్ ఒక స్టెప్, ఒక ముందుకి ఒక అడుగు అయితే వేయాలి. వేస్తేనే కదా మనకి కళను సాకారం చేసుకోవడానికి అవకాశం, సమయం దొరికేది. ఓకే ఫ్రెండ్స్, మీరు ఎప్పటి నుంచి ఒక అడుగు ముందుకు వేస్తారా? వేస్తారని అనుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్, ఒక అడుగు ముందుకేసి మీ కళను నిజం చేసుకోండి. ఓకే, thank you. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.